రాహుల్ గాంధీ! రాహుల్ గాంధీ!
రాహుల్ గాంధీ! देश की नेता! राहुल गांधी! देश की नेता! राहुल गांधी! देश की नेता!
देश की नेता! राहुल गांधी! देश की नेता!
ఒకసారి చూడండి.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
చూడు! చూడు, చూడు! చూడు, చూడు! రాహుల్ గాంధీ! రాహుల్ గాంధీ!
గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి
యువ నాయకుడు, భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలు సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. వారు రాజకీయాల్లోకి వచ్చిన వెంటనే అమేథీ నుంచి ఎంపీగా ఉండి రెండు సార్లు యూపీఏ ప్రభుత్వం ఉన్నా దానికి అధ్యక్షులైనటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఉన్నా వారికి సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ ప్రధానమంత్రి పదవి తీసుకోమని అన్నప్పటికీ వారు పదవిని తృణప్రాయంగా త్యజించి ప్రజల కోసమే పాటుపడాలని, ప్రజల సేవలో ఉండాలని, ఇంకా నేను విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థిగానే ఉంటూ రాజకీయాలను పదును పట్టించి దేశ భవిష్యత్తు కోసం పాటుపడతానన్నటువంటి గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ గారు. భారత్ జోడో యాత్ర ద్వారా భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దృష్టిని ఆకర్షించినటువంటి వ్యక్తి, మహనీయుడు. ఆయన అడుగుజాడల్లో ఈనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ సారథ్యం వహించి ఒక కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చినటువంటి మహనీయుడు రేవంత్ రెడ్డి గారు. వారు అడుగుజాడల్లోనే వారి యొక్క మాట ప్రకారము వారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకుంటూ తెలంగాణ ఒక భారతదేశంలోనే ఆదర్శ రాష్ట్రంగా నిలుపుతున్నటువంటి మహానుభావుడు మన రేవంత్ రెడ్డి గారు. వారు చేస్తున్నటువంటి కృషి అభినందనీయము. ఏదైతే యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఆ ఉద్యోగావకాశాలు ఎట్లయితే బాగుంటుందని ఆలోచనతోని స్కిల్ యూనివర్సిటీ కానీ, ఏదైతే ఇతరత్ర ఇంజనీరింగ్ స్టూడెంట్స్కు వారికి కావలసినటువంటి విద్యను ఒకే వేదికపై వారికి యొక్క నాణ్యతను గుర్తించి వారికి ఉద్యోగావకాశాలు కల్పించడం కృషి చేసినటువంటి మన రేవంత్ రెడ్డి గారు మన యొక్క రాహుల్ గాంధీ అడుగుజాడల్లో నడుచుకుంటూ రేపు వారు భావి ప్రధాని కావడానికి కృషి చేస్తున్నటువంటి మహనీయుడు గొప్ప.
రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ పిలుపు నుండి మేమందరం ఈ జన్మదిన శుభాకాంక్షలు పాల్గొని వారికి ఆ దేవుడు ఇలాగే నిండు నూరేళ్ళ ఆయుష్ ఇవ్వాలని చెప్పి కోరుతూ, వారు ఏదైతే భారత జోడో యాత్రలో చేపట్టిన ఆ యాత్ర కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు చేసిన పాదయాత్రతో మాకు ఒక దిశ, మాకు స్ఫూర్తినిచ్చిన వారి అడుగుజాడల్లో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగానే మన రాష్ట్రంలో బీసీ కులగణన, బీసీ రిజర్వేషన్స్ ఇవన్నీ ఏర్పాటు చేసి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలను చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు అంతా ఒక సమన్వయంతో ముందుకు పోతున్న ఈ శుభ సందర్భంగా మరొక్కసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను.
జై కాంగ్రెస్.